Pan India star Prabhas ఇది పేరు కాదు, ఒక బ్రాండ్. పాన్ ఇండియా సినిమాలకు బ్రాండ్ అంబాసిడర్, తెలుగు వారి ఖ్యాతి అని కూడా చెప్పుకోవచ్చు. రెబల్ స్టార్ కృష్ణంరాజు నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ బాహుబలి సినిమాతో పాన్ ఇండియా హీరోగా మారాడు. ఇక ఆ సినిమా తర్వాత నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేదు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా మారిన ప్రభాస్ గత కొన్నేళ్లుగా ట్రోల్స్ ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆది పురుష్ సమయంలో ప్రభాస్ ముఖం మరింత మారిపోవడంతో బాలీవుడ్ మొత్తం ఆయన లుక్స్ పై ట్రోల్స్ చేశారు. ముఖం బొద్దుగా మారిపోయి కళ్ళ కింద క్యారీ బ్యాగ్లు అస్సలు గుర్తుపట్టలేకుండా ఉండడంతో ఇతను రాముడు ఏంటి అని ట్రోల్స్ చేశారు.
అసి
ఆ తర్వాత కూడా డార్లింగ్ లుక్ పై చాలా మంది చాలా విమర్శలు చేశారు. అంతేకాకుండా డార్లింగ్ మద్యానికి బానిస అయ్యాడంటూ కూడా రూమర్స్ వచ్చాయి. ఇక ఎట్టకేలకు ఆ ట్రోలర్స్ కు డార్లింగ్ గట్టి సమాధానం చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఆయన లుక్ చూసి ఫ్యాన్స్ మాత్రమే కాదు, ట్రోలర్స్ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. ఈ మధ్యనే ప్రభాస్ మోకాలి సర్జరీ కోసం విదేశాలకు వెళ్లి వచ్చిన విషయం తెలిసిందే.
ఈ
ఈసారి విదేశాల నుంచి వచ్చాక డార్లింగ్ లుక్ లో చాలా తేడా వచ్చింది. రాజాసాబ్ సినిమా కోసం ప్రభాస్ లుక్ మొత్తం మార్చేశాడు. బరువు తగ్గి వింటేజ్ ప్రభాస్ లా కనిపిస్తున్నాడు. మునుపెన్నడు లేని విధంగా డార్లింగ్ ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్నాడు.
రీసెంట్.
రీసెంట్ గా బాహుబలి రీయూనియన్ పార్టీలో డార్లింగ్ హైలైట్ గా నిలిచాడు. సడన్ గా డార్లింగ్ ను చూసి వర్షం సినిమా సమయంలో ఉన్న ప్రభాస్ అన్నట్లు కనిపించాడు. బ్లాక్ కలర్ షర్ట్, ట్రిమ్ చేసిన గడ్డం, ఒత్తైన జుట్టుతో చాలా యంగ్ లుక్ లో కనిపించాడు. ప్రభాస్ ను ఈ వింటేజ్ లుక్ లో చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఏమున్నాడ్రా బాబు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా ట్రోలర్స్ నోరు మోపించి ఇండస్ట్రీని తన లుక్ తో షేక్ చేశాడు ప్రభాస్. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు డార్లింగ్ గారి న్యూ లుక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.